ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఇది నీకోసమే, ఈ అదృష్టాన్ని నువ్వు మిస్ కానివ్వకు బిడ్డ, ఇది వదిలితే ఎన్ని పూజలు చేసినా కూడా వృధానేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అని చెప్పి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే దుర్గమ్మ తల్లి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ ఇది కేవలం నీకోసమే చెప్తున్నాను బిడ్డ. ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, ఆశగా నువ్వు నా సందేశం వినడానికి వచ్చావు అంటే కనుక ఎన్నో రకాల కష్టాలను నువ్వు అనుభవిస్తున్నావు అని చెప్పి అర్థం. మరి ఈ సందేశం నీ చెవిన పడింది అంటే కనుక నీ కష్టాలన్నీ దూరం అవ్వడానికి ఇది ఒక మార్గాన్ని చూపిస్తుంది అని చెప్పి అర్థం. ఎన్ని పూజలు చేస్తున్నాను దుర్గమ్మ తల్లి, ఎంతమంది దేవుళ్ళని నమ్ముకుంటున్నాను, ఎన్ని మొక్కులను మొక్కుకుంటున్నాను, అయినా కూడా ఈ కష్టాలు బాధలు ఇంకా ఎప్పుడమ్మా నాకు తీరేది అని చెప్పి అనుకుంటున్నావు కదా. మరి ఆపద మొక్కుల వారైన ఆ ఏడుకొండల స్వామిని ఏ రోజన్నా కష్టాలు తీర్చమని అడిగావా చెప్పు. అయితే నీ కష్టానికి నేను మార్గాన్ని చూపిస్తాను అని చెప్పి ఈరోజు నేను నీకు ఒక హామీ ఇస్తున్నాను బిడ్డ. చివరి వరకు చూడు, ఆ హామీలో ఎంత నిజం ఉందో నీకు పూర్తిగా అర్థమవుతుంది బిడ్డ. ఏలినాటి శనితో బాధపడుతూ ఉన్నావు. నువ్వు ఎన్ని పనులు చేసినా, ఎన్ని పుణ్యకార్యాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా కూడా ఆ శనీశ్వరుని యొక్క ఆగ్రహం నీ మీద ఉన్నంతకాలం కూడా నువ్వు ఏ పనిలో కూడా ముందుకెళ్ళలేవు అని గుర్తుంచుకో. దుర్గమ్మ తల్లి శనీశ్వరుని యొక్క ఆగ్రహం ఎలా పోగొట్టుకోవాలి అంటే కనుక, ఆ శనీశ్వరుని సైతం తన యొక్క ఆగడాల నుంచి బయట పడవేసి శనీశ్వరుని యొక్క అనుగ్రహం నీ మీద ఉండేలా చేసే ఏకైక భగవంతుడు ఆ ఆపద మొక్కులవాడు తల్లి. ఈ శనివారం రోజు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని గురించి నేను నీతో మాట్లాడడానికి వచ్చాను బిడ్డ.
నేను ఈ వీడియోలో చెప్పే కొన్ని పరిహారాలు, కొన్ని చేయకూడని పనులు, కొన్ని చేసుకునే పనులు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా విని నీ దినచర్యలో భాగంగా ప్రతి శనివారం రోజు కనుక చేసుకునే చిన్న ప్రయత్నం చేశావు అంటే నీ జీవితం అనేది ఆనందదాయకంగా మారుతుంది బిడ్డ. శనివారం రోజు పసుపు నీటితో నేను చెప్పినట్లుగా నువ్వు చెయ్యాలి. ఆ వెంకటేశ్వర స్వామికి ఏ విధంగా పూజ చెయ్యాలో జాగ్రత్తగా చెప్తాను విను బిడ్డ. నీకు ఎన్ని పనులు ఉన్నా కానీ, ఎన్ని కార్యాలు ఉన్నా కానీ వారానికి ఒక్కసారి వచ్చే శనివారం రోజు నేను చెప్పిన విధంగా నడుచుకునే ప్రయత్నం చెయ్యి బిడ్డ. నువ్వు శనివారం రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లెగువు. నిద్ర లెగిచిన తర్వాత చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకో. తర్వాత ఇంటి గుమ్మానికి పసుపు కుంకుమతో అలంకరించుకో. ఇల్లంతా కూడా పసుపు నీటిని చల్లడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే ఎన్నో రకాల మైలు దోషాల ఫలితాలు కూడా నువ్వు అనుభవిస్తున్న కష్టాలకు కారణమని గుర్తుంచుకో. కనుకనే చెప్తున్నా, నువ్వు ఖచ్చితంగా ఇల్లంతా కూడా మూల మూలలా కూడా పసుపు నీటితో ప్రక్షాళన చేసుకున్నాక ఇంటిని నువ్వు తడిగుడ్డ పెట్టుకుని శుభ్రం చేసుకోవాలి. ఇదంతా కూడా పూర్తయిన తర్వాత తలంటు స్నానాన్ని నువ్వు ఆచరించాలి. ఆ విధంగా స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో నువ్వు కర్పూరాన్ని వేసుకోవడం కానీ, కర్పూరం నూనె 2 చుక్కలు వేసుకుని స్నానం చేయడం కానీ చెయ్యాలి. నీ యొక్క పూజా మందిరంలో ప్రతి అమావాస్యకు ముందు లేదా అమావాస్య వెళ్ళిన తర్వాత మర్చిపోకుండా పసుపు నీటిని ఇల్లంతా చల్లాలి. ప్రతి అమావాస్య వెళ్ళిన తర్వాత ఆ యొక్క దేవుని ఫోటోలు ఏవైతే నీ యొక్క దేవుని మందిరంలో ఉన్నాయో ఆ దేవుని ఫోటోలు అన్నింటినీ కూడా నీటితో నువ్వు చక్కగా శుభ్రపరుచుకుని గంధము కుంకుమలతో అలంకరించుకోవాలి. స్వామివారికి నువ్వు పూజ చేసేటప్పుడు, అంటే వెంకటేశ్వర స్వామికి నువ్వు పూజ చేసేటప్పుడు ఎన్ని పూలతో నేను అలంకరించుకున్నాను, ఎంత డబ్బుని ఖర్చు పెడుతున్నాను అని ఆలోచించకూడదు. అలా ఎందుకంటే ఏ భగవంతుడు కూడా ఏ డబ్బుని అడగడు. ఎందుకంటే నాకు రకరకాల రంగుల పూలతో పూజ చేయమని చెప్పి భక్తులను ఇబ్బంది పెట్టరు. ఉన్నంతలో చిటికెడు పంచదార పెట్టినా కూడా సంతోషంగా మురిసిపోతారు ఏ భగవంతుడైనా కానీ. అదేవిధంగా అంతటి మురిపాన్ని అందించే తులసి దళాన్ని పెట్టడం మాత్రం మర్చిపోవద్దు శనివారం రోజు. అర్థమైంది కదా బిడ్డ? ఎందుకంటే తులసి దళాన్ని 5 కానీ 9 కానీ పెట్టి స్వామివారికి పూజని పిండి దీపం పెట్టుకుని దీపం వెలిగించడం మాత్రం మర్చిపోకు బిడ్డ. ప్రతి శనివారం కూడా రోజు ఈ చిన్న పనిని చేసుకో తప్పకుండా. అదేవిధంగా శనివారం రోజు నువ్వు ఏదైతే నీ కష్టం నిన్ను పట్టి పీడిస్తుందో ఆ కష్టాన్ని తీర్చమని స్వామివారిని అడుగు. ఆ కష్టం స్వామివారు వెంటనే తీరుస్తారు. బరువు, భారం, బాధ్యత అన్నీ నీ మీదే వేస్తున్నానయ్యా, నువ్వు ఉన్నావని నమ్ముతున్నాను. నా కష్టాన్ని తీర్చి ఈ ఆపద నుంచి నన్ను గట్టెక్కించవయ్యా స్వామి అని చెప్పి స్వామివారిని ప్రాధేయపడి అడుగు. నీ యొక్క పూజా కార్యక్రమం అంతా ముగించుకున్న తర్వాత నైవేద్యంగా పూజా కార్యక్రమం ముగించే ముందు, పూజని ఆరంభించే ముందే నైవేద్యంగా నీ దగ్గర ఫలాలు, నువ్వు చేసుకున్న ప్రసాదాలు ఏవైనా కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. నువ్వు ఏమీ చేయలేని పక్షంలో చిన్న బెల్లం ముక్కను పెట్టినా కూడా స్వామివారు స్వీకరిస్తారు, సంతోషంగా ఆనందిస్తారు. పూజా కార్యక్రమం అంతా కూడా పూర్తయిన తర్వాత పచ్చకర్పూరంతో స్వామివారికి హారతిని ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు బిడ్డ. ఒకవేళ నీ దగ్గర పచ్చకర్పూరం కనుక లేకపోతే మామూలు కర్పూరంతోనైనా కానీ స్వామివారికి హారతి ఖచ్చితంగా హారతి ఇచ్చే ప్రయత్నం చెయ్యాలి బిడ్డ. ఇంటి గుమ్మానికి తులసి కోటను పెట్టడం కూడా మర్చిపోవద్దు. ఎటువంటి ఆనవాయితీలు, ఎటువంటి ఆచారాలు లేకపోయినా కూడా నీ యొక్క గుమ్మం ముందు తులసమ్మ కూర్చోవడం అత్యంత ముఖ్యం. అది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే నీ ఇంట్లోకి చొరబడే చెడు గ్రహాల దృష్టిని, నరదృష్టిని, వీటన్నింటినీ కలిపి నరఘోషను సైతం ఒక తులసమ్మ మాత్రమే అడ్డగించి ఆపగలదు. కనుక తులసమ్మను మాత్రం పెట్టడం అస్సలు మర్చిపోవద్దు బిడ్డ. ఎందుకంటే తులసి కోట ముందు కూడా దీపాన్ని పెట్టడం అలవాటుగా మార్చుకో బిడ్డ. పని మీద నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని నామాన్ని తలుచుకుంటూ ఆ పని పూర్తవ్వాలి అని చెప్పి పసుపు వస్త్రాలు వేసుకొని వెళ్ళడం అలవాటు చేసుకో. ఎందుకంటే ఆ పని ఏదైనా కానీ ఖచ్చితంగా 100కి 100% పూర్తయి తీరుతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శనివారం పూట నువ్వు చేయకూడనివి కొనకూడనివి చెప్తాను, జాగ్రత్తగా విను. ఎందుకంటే అవి చేసి ఎటువంటి ఇది లేకుండా నల్లటి వస్త్రాలను, నల్లటి దారాలను, ఆవాలను, నూనెను, నల్లటి మినుములను శనివారం పూట ఎట్టి పరిస్థితుల్లోనూ కొనొద్దమ్మా. అంతేకాకుండా నలుపు రంగులో ఉన్నవి ఏవి కూడా ఇనుము, ఇక మరి ఇతర వస్తువులైనా కానీ నలుపు రంగులో ఉన్నవి శనివారం పూట ఇంటికి తీసుకోకుండా, ఇంటికి తేకుండా, నీ దగ్గర ధనాన్ని ఖర్చు పెట్టి వాటిని కొనుగోలు చేయకుండా ఉండటం అలవాటు చేసుకో. వీలైతే శనివారం పూట దానం చేయడం చాలా మంచి పద్ధతి, నేర్చుకో. అదేవిధంగా శనివారం శనీశ్వరునికి 3 వారాలు తైలాభిషేకం చేస్తే, ప్రయత్నం కనుక చేయగలిగితే ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది తగ్గుతుంది. ఆ శనీశ్వరుడు యొక్క అనుగ్రహం నీకు కలుగుతుంది. అంతేకాకుండా శనివారం రోజు చలికి సంబంధించినవి అంటే నల్లటి దుప్పటి కానీ, నల్లటి రగ్గు కానీ ఇటువంటివి పేదవాళ్లకు పంచే ప్రయత్నం చెయ్యి, దానం చెయ్యి. కాకి కొంచెం అన్నం పెట్టే అలవాటు ముఖ్యంగా చెయ్యి. ముఖ్యంగా శనివారం రోజు ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారాన్ని చేసుకునే ప్రయత్నం చెయ్యి బిడ్డ. ఈ పరిహారం నీ యొక్క కష్టాలను, నీ యొక్క బాధలను, నీ యొక్క సమస్యలను అన్నింటినీ దూరం చేసి నీ ఇంటికి అదృష్టం అనేది అడుగుపెట్టేలా చేస్తుంది. అదేంటి అంటే గనుక ఒక గాజు గ్లాసును తీసుకో. ఆ గాజు గ్లాసులో నీటిని పొయ్యి, ఆ నీటిలో చిటికెడు పసుపుని కలుపుకో. కలుపుకున్న తర్వాత ఆ గాజు గ్లాసును పట్టుకొని రాత్రి సమయంలో మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదులలో మూల మూలకి చూపించుకుంటూ ఆ యొక్క గ్లాసును తీసుకుని వెళ్ళి రాత్రి సమయంలో నీ ఇంట్లో ఏదో ఒక గదిలో ఏదో ఒక మూల పెట్టుకో.
ఈ విధంగా రాత్రంతా దాని మీద ఎటువంటి ప్లేటు పెట్టకుండా అలాగే వదిలేసేయి. దాన్ని రాత్రంతా అలా వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఉదయం ఆ పసుపు నీటిని తీసుకుని ఏదైనా చెట్టు మొదట్లో పొయ్యి. ఇది ప్రతి శనివారం కూడా చేసుకుంటా ఉండు. దీనివల్ల నీకు కలిగే ఫలితం ఏంటి అంటే కనుక నీ ఇంట్లో ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా దూరమైపోతుంది. నీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఇంట్లో గొడవలు, చికాకులు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. ఇంట్లో ఏదైనా కార్యం జరగక అయ్యో మా ఇంట్లో ఇది జరగడం లేదే అని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా, అలా బాధపడే కార్యాలను సైతం జరిపించి ఇంట్లో వారందరూ కూడా సంతోషంగా ఉండడానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. బిడ్డ, విన్నావు కదా, ఇవి అన్నీ కూడా నువ్వు వారానికి ఒక్కరోజైనా శనివారం రోజు కనుక తప్పక ఇది చేసుకోగలిగితే నీ జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. నీ యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు ఉన్నా కానీ అన్నింటికీ నువ్వు దూరమయ్యి నీ జీవితంలో నెగిటివ్ అంతా పూర్తిగా వెళ్ళిపోయి ఆ యొక్క కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదాలు నువ్వు పొంది జీవితంలో ఎటువంటి కష్టాలు నీ దరి చేరకుండా నీ జీవితం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆనందాల లోగిల్లో సంతోషంగా నువ్వు జీవిస్తావు. బిడ్డ, ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది ఉంటుంది. ఏ కష్టానికైనా కానీ పరిహారం అనేది ఉంటుంది. అలాగే నీ యొక్క కష్టానికి పరిహారం ఇదే బిడ్డ. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నామం తలుచుకుంటే చాలు, ఎన్నో ఆపదల నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా నువ్వు శనివారం పిండి దీపాన్ని వెలిగించుకోవడం వల్ల నీ జీవితంలో జరిగే అద్భుతమైన మార్పులను చూసి నిజంగా నువ్వు సంతోషపడతావమ్మా. నిత్య దీపారాధన చేసుకోవడం కూడా నీ యొక్క మనసు ప్రశాంతంగా ఉండడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. నేను చెప్పింది చెప్పినట్లు చేసుకుంటే నీ ఇల్లంతా కూడా ఆనందంగా నిండిపోతుంది. నీకు కావాల్సింది కూడా అదే కదా బిడ్డ. ఇన్ని రోజులు దుర్గమ్మ తల్లి కష్టాలు ఎక్కువైపోతున్నాయి, సమస్యలు ఎక్కువైపోతున్నాయి, పరిష్కారాన్ని చూపించి దుర్గమ్మ తల్లి అని చెప్పి అడిగావు కదా బిడ్డ. అయితే ఈ రోజున నా బిడ్డ బాధను తీర్చడానికి ఈ యొక్క సమస్య పరిష్కారంతో నీ ముందుకు వచ్చాను. ఇది ఒక్కటే చేసుకుని చూడు బిడ్డ. జీవితంలో జరిగే అద్భుతమైన మార్పులకు, కొత్త కొత్త సంతోషాలకు నువ్వు ఆహ్వానం పలుకుతావు. అంతా నీకు అనుకూలంగానే జరుగుతుంది, అంతా కూడా శుభం జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. మన జీవితాలలో సంతోషాలను నింపుకోవడానికి దుర్గమ్మ తల్లి మన కోసం పడే తపన కూడా కనిపిస్తుంది. మరి ఈ యొక్క పరిహారం, ఈ యొక్క సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్యామిలీలో ఉండే మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. మొదటిసారి కనుక మన ఛానల్లోనికి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు దుర్గమ్మ తల్లి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.